వాతావరణ సమాచారాన్ని బట్టి మోంథా తుఫాన్ కొంత ఇబ్బందికర పరిస్థితులు సృష్టించేట్టు కనబడతా ఉంది. ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమైనా వాటిని ఎదుర్కోవటానికి ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉందని చెప్పేసి మనం చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు రెండు మూడు రోజుల నుంచే ఈ పరిస్థితులు సమీక్షిస్తూ అధికారులకి తగు తగు సూచనలు ఇస్తూ వీటికి యంత్రాంగం మొత్తాన్ని కూడా ప్రిపేర్డ్గా ఉంచారని చెప్పేసి మనం చేస్తాను నేను. ఎందుకంటే రేపు సాయంత్రం తీరాన్ని దాటిద్దని చెప్పేసి భావించాం, కానీ అది కొంచెం ఆలస్యమయ్యి రేపు రాత్రికో ఎల్లుండి ఉదయానికో క్రాస్ అవుతుందని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ప్రస్తుతం కాకినాడకి ఒక ఐదు వందల డెబ్బై కిలోమీటర్ దూరంలో, అదేవిధంగా విశాఖపట్నంకి ఒక ఐదు వందల తొంభై కిలోమీటర్ దూరంలో ఇది కేంద్రీకృతమైంది. పదహారు కిలోమీటర్లు పర్ అవర్ అది తీరం సైడు ప్రయాణిస్తూ ఉంది కాబట్టి రేపు రాత్రికి ఎల్లుండి ఉదయానికి ఇది క్రాస్ అవుతుందని చెప్పేసి భావిస్తున్నాం. ఆ సందర్భంగా మన బాపట్ల జిల్లాలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి మరి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ మరి అన్ని అన్ని చర్యలు కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తాము. కోనసీమ ప్రాంతంలో ఈ తీరాన్ని దాటిద్దని చెప్పేసి ఇప్పుడు వరకు ఉన్న సమాచారం. మరి దీనికి ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పటికే సమీక్ష చేశారు, అధికారులతో కూడా సమీక్ష చేశారు. ముఖ్యంగా ఎటువంటి పరిస్థితులు అయినా సరే ఎదుర్కోవటానికి యంత్రాంగాన్ని సిద్ధం చేయమని, వారికి కావాల్సిన వనరులు కానివ్వండి లేకపోతే ఎక్విప్మెంట్ కానివ్వండి అన్నిటినీ కూడా సిద్ధం చేసి ప్రజలకి ఎటువంటి అసౌకర్యం లేకోకుండా ఆస్తి నష్టం, జీరో ఆస్తి నష్టం, జీరో ప్రాణ నష్టం అనే లక్ష్యంతో పనిచేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మరి సూచన చేశారని చెప్పేసి మనం చేస్తాము. ఇప్పటికే సహాయ చర్యల కోసం పంతొమ్మిది కోట్ల రూపాయలని మరి కలెక్టర్స్ అందరికి కూడా అందించడం జరిగింది. ఇంకా అవసరమైనా సరే రూల్స్ ప్రకారం ఏదైతే స్టాండర్డ్ ప్రాక్టీసెస్ ఏదైతే ఉన్నాయో దాని ప్రకారం ఎంతైనా సరే అది అది లిమిట్ కాదు, టీఆర్ ట్వంటీ సెవెన్ కింద ఎంతైనా సరే ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి మనం చేస్తాము. మరి ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాల్ని, క్విక్ రెస్పాన్స్ టీమ్స్ని వీళ్ళందరినీ కూడా సిద్ధం చేసి ఎక్కడెక్కడైతే సమస్యలు ఉత్పన్నం అవ్వచ్చో ఆ ప్రాంతాల్లో వీళ్ళందరూ కూడా మోహరించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి తుఫాన్ షెల్టర్స్, అదేవిధంగా రిలీఫ్ క్యాంప్స్ను కూడా ఇప్పటికే ప్రభుత్వం సిద్ధం చేసింది. వారికి కావాల్సిన నిత్యావసర, ప్రజలకు కావాల్సిన నిత్యావసర సరుకులు కానివ్వండి, లేదు కూరగాయలు కానివ్వండి, వాటన్నిటినీ కూడా ఆయా గ్రామాల్లో పొజిషనింగ్ చేయాలని చెప్పేసి మరి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం విలేజెస్లో ఇవన్నీ కూడా పొజిషన్ చేయటం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను మరి కావాల్సిన డీజిల్ కానివ్వండి, ఆ పెట్రోల్ కానివ్వండి, ఎల్పిజి కానివ్వండి, వాటన్నిటిని కూడా సరి సరిపోయిన స్టాక్స్ కూడా నిల్వ చేసుకోమని చెప్పేసి కూడా మరి ఇప్పటికే ఆర్డర్స్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి విద్యా సంస్థలకు కూడా మరి సెలవులు ప్రకటించాం. మరి ఆ పాఠశాలల్ని, ఆ ప్రాంతాలని, ఆ ఆ బిల్డింగ్స్లో అంతా కూడా రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేసే చర్యలు కూడా తీసుకున్నామని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి సివిల్ సప్లైస్, అదేవిధంగా మెడికల్, ఎనర్జీ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరినీ కూడా మరి పొజిషనింగ్ చేసి ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా వెంటనే రెజ్యూమ్ చేయడానికి చర్యలు తీసుకోమని చెప్పేసి వారికి కావాల్సిన మెటీరియల్ కూడా సిద్ధం చేసుకోమని చెప్పేసి కూడా మరి ఇప్పటికే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. నేను మరి ప్రజలు కూడా సహకరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనవి చేస్తాను. ప్రతి మూడు గంటలకు కూడా ప్రతి విలేజ్కి ఈ తుఫాన్ యొక్క సమాచారాన్ని తెలియజేస్తూ ప్రజలను కూడా అప్రమత్తం చేసే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే అధికారులకి సూచించేసిందని చెప్పేసి మనం చేస్తాను. మరి ప్రజలు కూడా సహకరించాలి. ఎందుకంటే సాధా సర్వసాధారణంగా మనం చూసేది ఏంటంటే ఇవన్నీ మేము చూసాంలే, చాలా తుఫాన్లు చూసాంలే అని చెప్పేసి కొంత నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తారు. దయచేసి ఇప్పుడుకున్న సమాచారం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు కూడా సహకరించమని చెప్పేసి మనం చేస్తాను. ఎక్కడెక్కడైతే, ఎందుకంటే దాదాపు వంద నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్తో గాలులు వీచే పరిస్థితి ఉంది కాబట్టి భారీ వృక్షాలు లేకపోతే పెద్ద పెద్ద చెట్లు, పోల్స్ ఇవన్నీ కూడా పడిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఈ ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎక్కడైతే ఉత్పన్నం అయ్యే అవకాశాలు ఉన్నాయో అక్కడి నుంచి ప్రజలందరినీ బలవంతంగా అయినా సరే, పోలీస్ సిబ్బందిని పెట్టైనా సరే వాళ్ళందరినీ రిలీఫ్ క్యాంప్స్కి షిఫ్ట్ చేయమని చెప్పేసి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. బలవంతం అంటే బలవంతం అంటే ఏదో దురుద్దేశంతో కాదు, వాళ్ళ నిర్లక్ష్యంతో ఎటువంటి నష్టం జరగకుండా ఉండటం కోసం ఈ చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా మరి సూచనలు చేశాం. మరి గర్భిణీ స్త్రీల సమాచారాన్ని తెలుసుకుని వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వైద్యం అందే విధంగా వారిని హాస్పిటల్లో చేర్పిస్తాం కానీ, లేకపోతే వారికి వైద్య సదుపాయాలు అందించడం కానీ తగు చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా కూడా మరి బాపట్ల జిల్లాలో జరుగుతున్న పనులన్నింటినీ కూడా సమీక్షించాం. ఇప్పటికే డ్రైన్స్ అన్నింటినీ కూడా ఎక్కడెక్కడైతే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయో అక్కడ కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం అంతా కూడా మరి పూడికి తీయటం కానివ్వండి, వీడ్ రిమూవల్ కానివ్వండి, వాటన్నిటిని కూడా చేస్తాం ప్రారంభించారు. మరి ఈ ఎక్విప్మెంట్స్ను కూడా సిద్ధం చేసుకోమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఎందుకంటే ఎక్కడైనా సరే కల్వర్ట్ దగ్గర ఏదైనా చెత్త పెరిగిపోయి కానీ లేకపోతే వీడు పెరిగిపోయి కానీ వాటర్ ప్రవాహానికి ఇబ్బందిగా ఉంటే వాటన్నింటిని తొలగించడానికి సిద్ధంగా ఉండమని. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు అవన్నీ కొట్టుకొస్తాయి పైనుంచి. సో వాటన్నిటిని కూడా ఇమీడియట్గా తీయటానికి ఆయా ప్లేసెస్లో ఈ ఎక్విప్మెంట్స్ కూడా సిద్ధం చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. సో ఏదేమైనా కూడా మరి కలెక్టర్ గారి నేతృత్వంలో, ఎస్పీ గారి నేతృత్వంలో, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ గారి నేతృత్వంలో మరి అది జిల్లా యంత్రాంగం అంతా కూడా తగు చర్యలు తీసుకుంటా ఉంది. అదేవిధంగా మరి ప్రజాప్రతినిధులు కూడా ఇవి ఈ సహాయక కార్యక్రమాల్లో పాలు పంచుకుని ప్రజలందరికీ ప్రజలకి ఎల్లవేళ అందుబాటులో ఉండి ఎటువంటి పరిస్థితిని ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉన్నారు.
పోర్టులో ఎన్నో ఎన్నో నెంబర్ ప్రమాదం.